Hi అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో అయితే ఉంటుంది. బోసుబొమ్మ సెంటర్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మక్కా మసీద్ వస్తుందండి. మక్కా మసీద్ పక్క రోడ్లోనే మన షాప్ అయితే ఉంది. అలాగే DL Handlooms కూడా ఉందండి. అది కూడా అందరికి అడ్రస్ ఐడియా ఉంటుంది కదా. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో ఒక లేటెస్ట్ మోడల్ చూపిస్తానండి. ఇది వచ్చేసరికి Mangalagiri Pattu బై కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. శారీలో ఏంటంటే ఆల్ ఓవర్ ఇలాగా మనకు బుటీస్ అయితే వస్తాయి. బార్డర్కి వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఈ శారీస్ అన్ని కూడా మనకు వచ్చినాయి గోల్డ్ జరీనే అండి. ఒకసారి బార్డర్ చూస్తే ఇట్లాగా గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది. మధ్యలో గ్యాప్ బార్డర్ లో ఇట్లాగా కల్నాత్ వస్తుందండి కాంట్రాస్ట్ కలర్ లో. ఇదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది మనకి. ఇందులో కూడా ఇలా చూడండి ఒకసారి బుటీస్ అయితే వచ్చినాయి ఇట్లాగా బర్డ్స్ వి. అలా కాకుండా శారీలో కూడా మొత్తము ఇలాగా బుటీస్ అయితే వచ్చేసింది. ఇదంతా శారీ మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ బుటీస్ అయితే ఉన్నాయి. పళ్ళు వచ్చేసరికి ఇదండి కాంట్రాస్ట్. ఇక్కడ గ్యాప్ బార్డర్ లో ఏ కలర్ వచ్చిందో అదే కలర్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూస్తే రిచ్ పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది ప్లెయిన్ బ్లౌజ్. శారీలో ఉన్న బార్డరే మనకి ఇట్లాగా బ్లౌజ్ కి అయితే వస్తుంది. బోత్ సైడ్స్ కూడా బార్డర్ అనేది ఉంటుంది. ఇందులోనే కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ చూపిస్తాను. అన్ని కూడా మంచి లైట్ షేడ్స్ వచ్చాయి. ఇదైతే ప్రెసెంట్ వచ్చిన కొత్త కలెక్షన్. ఇదిగోండి. ఈ శారీస్ ప్రైస్ అయితే three thousand eight hundred rupees అండి. మన దగ్గర రీసెల్లింగ్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఈ మోడల్ అయితే చెప్పేశాము, సేల్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ వచ్చినాయి. వీడియోలో అయితే ఈ మోడల్ మనం ఫస్ట్ టైం చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా కలర్స్ అండి. అన్నీ కూడా ప్రెసెంట్ అన్ని లైట్ కలర్సే ఉన్నాయండి. అన్ని కూడా మెయిన్ గా కల్నాతలు మంచి షేడ్స్ ఉన్నాయి. Three thousand eight hundred sari quality చూసుకోండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవన్నీ కూడా గోల్డ్ జరీలోనే ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కలర్స్ అర్థం కాలేదు అంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాం. ఒకసారి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, సీ గ్రీన్ విత్ గోల్డ్. ఇది వచ్చేసరికి gold with rose milk colour. అన్నిటికీ సేమ్ డిజైన్ అండి. బార్డర్ కానీ బుటీస్ కానీ ఏం చేంజ్ అవ్వదు, కలర్సే చేంజ్ అవుతాయి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. ఇదైతే రెడ్, కల్నాథ red with pink colour. Shop renovate అయిపోయింది. నేను ప్రీవియస్ గా చెప్పాను షాప్ రెనోవేట్ చేస్తున్నామని. సో అయిపోయిందండి. కొత్త మోడల్స్ అన్ని కూడా లాంచ్ చేసేసాము. హోల్సేలర్స్ ఉంటే షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. వచ్చేటప్పటికి లావెండర్ విత్ గ్రీన్, మంచి కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసరికి peach with gold, gold colour లోనే ఎక్కువ ఉన్నాయి. ఇందాక చూపించింది నేను సీ గ్రీన్, ఇది వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుంది. ఇది గోల్డ్ విత్ గ్రేప్ కలర్ అండి, బ్లాక్ కాదు. ఇదైతే పింక్ విత్ గ్రీన్. ఇవన్నీ కూడా కల్నేతలు కాబట్టి మనకు కొంచెం లైట్ షేడ్ గా అనిపిస్తున్నాయి. ఇదైతే గోల్డ్ విత్ వైలెట్. చూసారు కదండి శారీస్. ఇవైతే price three thousand eight hundred. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. కలర్స్ ఇంకొంచెం డీటెయిల్ గా చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. సెకండ్ మోడల్ చాలా మంచి మోడల్ అండి. ఇవన్నీ కూడా ఆ మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్ మీద కాంతారా హ్యాండ్ పెయింట్ అండి. ఇది వచ్చేసరికి మొత్తం పెయింట్ అంతా కూడా ఇది హ్యాండ్ తో వేసేసి తర్వాత ఈ మిర్రర్స్ ఇట్లాంటివి అన్ని స్టిక్ చేస్తారు. ఒకసారి పెయింట్ చూడండి, చాలా నీట్ గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది శారీ వచ్చేసరికి మనది మంగళగిరి ప్లెయిన్ పట్టు హ్యాండ్లూమ్ శారీ అండి. శారీలో అయితే బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళుకి వచ్చేసరికి ఇట్లాగా కొంచెం హెవీగా వస్తుంది పెయింట్ అనేది. శారీ మొత్తము మనకేంటంటే ఇక్కడ బోర్డర్ లాగా ఇలా ఉంటుంది. సో చూడండి, చాలా నీట్ గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా ఫస్ట్ హ్యాండ్ పెయింట్ చేసేసి తర్వాత ఇక్కడ మిర్రర్స్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే పేస్ట్ చేస్తారు. ఇందులో అయితే రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అది కాకుండా రా సిల్క్ బ్లౌజ్ అండి, వన్ మీటర్ మంచిది మెటీరియల్ ఇది కూడా. ఒక వన్ మీటర్ బ్లౌజ్ అయితే తీసుకొని దానికి శారీలో ఉన్నట్టుగా ఇలాగా మళ్ళీ పెయింట్ చేయించాం. ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ కి అట్లాగే హ్యాండ్స్ కి అయితే వస్తుంది. అది బ్యాక్ పార్ట్, ఇవైతే హ్యాండ్స్. శారీలో ఉన్న డిజైన్ ఇట్లా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇందులో కూడా ప్రీవియస్ గా వచ్చిన శారీస్ ఏమీ రాలేదు. ఇవన్నీ కూడా మళ్ళీ కొత్త పెయింట్స్, కొత్త colours. One last time one day పెట్టాం, ఒకరు పెట్టిన వీడియో అంతా ఆ రోజులోనే అయిపోయాయి శారీస్, మళ్ళీ రాలేదు. ఇప్పుడు వచ్చాయి. ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ ఉండదు. అలాగే ప్రీ ఆర్డర్స్ కూడా ఏం ఉండదండి, ఉన్నంత వరకే ఈ శారీస్ అయితే. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇవేమన్నా పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉంది కదా నంబర్, ఆ నంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇదైతే ప్యారెట్ డిజైన్, కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయండి డిజైన్స్ కూడా, చాలా బాగా వచ్చింది. ఈ పెయింట్ అనేది ఏం పోదు, కాకపోతే మీరు ఫస్ట్ టైం మాత్రం కంపల్సరీగా డ్రై వాష్ అనేది చేయించుకోండి. ఇంట్లో మాత్రం వాష్ చేయొద్దు. మంగళగిరి శారీస్ అన్నీ కూడా అంతే అండి, డ్రై వాష్ చేయించుకోవాలి, హ్యాండ్ వాష్ అనేది చేయి చేయించకూడదు.
ఇది ఇంకొక కలర్ లక్స్ గ్రీన్. ఇక్కడ మే ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ కి కాంట్రాస్ట్ గా బ్లౌజ్ అనేది సెట్ చేసాము. ఈ బ్లౌజ్ మెటీరియల్ అయితే రా సిల్క్ బ్లౌజ్, అది కూడా వన్ మీటర్ అయితే వస్తుంది. ఇవి ఇంకా కలర్స్. రీసెల్లర్స్ స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అయ్యి రీసెల్లర్స్ గ్రూప్ లో యాడ్ అయిపోండి. డైలీ అప్డేట్స్ అయితే వస్తాయండి. మీకు సింగిల్ శారీ అయినా కూడా మనం డిస్పాచ్ చేసేస్తాము. ఇంకా మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, Mangalagiri handlooms dot D L. ఈ పేజీని ఫాలో అవ్వండి. అట్లాగే యూట్యూబ్ ఛానల్ అయితే DL Handlooms. ఇలా వచ్చిన కొత్త మోడల్స్ అన్నీ కూడా డైలీ అప్డేట్స్ ఇస్తాము. ఏదైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే వీడియో కాల్ అడుగుతున్నారండి చాలా మంది, అది కూడా ప్రొవైడ్ చేస్తాము. బల్క్ క్వాంటిటీస్లో కావాలనుకునే వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. స్క్రీన్ మీద సెకండ్ నంబర్ ఒకటి ఉంటుంది, ఆ నంబర్ని కాంటాక్ట్ అవుతే షాప్ టైమింగ్స్లోనే మీకు వీడియో కాల్ చేసి మీకు బడ్జెట్ రేంజ్లో అయితే శారీస్ చూపిస్తాము. మీరు బుక్ చేసుకున్న శారీస్ అయితే పేమెంట్ అయిన తర్వాత మీకు ఏ కొరియర్ అయితే ఉందో ఆ కొరియర్కి అయితే డిస్పాచ్ చేస్తాం. ఇవి శారీస్ ఈ మోడల్లో four thousand five hundred rupees saris ఇవన్నీ. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో last model dress materials, three piece set dress materials. Fabric అయితే మంగళగిరి రా సిల్క్ అండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. టాప్ మొత్తము ఇలాగా గోల్డ్ కలర్ లో బుటీస్ అయితే ఉంటాయి. బాటమ్ వచ్చేటప్పటికి ఈ గోల్డ్ కలరే ప్లెయిన్ బాటమ్ వస్తుంది, టూ మీటర్స్ ఉంటది. ఇది వచ్చేసరికి దుపట్టా, దుపట్టా కూడా బుటీస్ అయితే ఉంటాయి, ఒకసారి చూడండి. ఇది దుపట్టా లాగా బుటీ అయితే ఉంటుంది. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే వస్తుందండి. మొత్తం త్రీ పీస్ సెట్. ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుతుంది. ప్రీవియస్ గా మనం చూపించాము, అదేంటంటే ఓన్లీ టాప్ వరకే వస్తుందండి ఈ బుటా అనేది, బాటమ్ కి అలాగే దుపట్టాకి ఏం లేదు. ఇందులో వచ్చేసరికి టాప్ అండ్ దుపట్టాకి బుటీ స్టైల్ అయితే వచ్చేసింది. అన్నిటికీ కామన్ గా బాటమ్ వచ్చేటప్పటికి ఈ గోల్డ్ కలర్ లోనే ఉంది. ఇవన్నీ కలర్స్, ఇవన్నీ మల్టిపుల్సే ఉన్నాయి. కలర్స్ చాలా బాగున్నాయి, మంచి డార్క్ షేడ్స్ వచ్చాయి చూడండి. ఇవన్నీ కూడా కలర్సే. పెద్ద పన్నా వచ్చిందండి, ఎవరికన్నా కూడా చాలా సఫిషియెంట్ గా సరిపోతది. మంచిగా డ్రెస్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదైతే గ్రీన్ కలర్. బాటమ్ చూడండి, అన్నిటికీ సేమ్ బాటమ్ వస్తుంది. దుపట్టాకైతే బాటమ్ లో ఉన్న బాటమ్ లో అలాగే టాప్ లో ఉన్న కలర్ అయితే వచ్చింది.
ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇంకా పిక్స్ వీడియో కాల్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న సెకండ్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇంకా మన యూట్యూబ్ పేజ్ని అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి. ఈ కొత్తవి అప్డేట్స్ అన్నీ కూడా మీకు డైలీ వచ్చేస్తాయి. యూట్యూబ్ పేజ్ నేమ్ అయితే డిఎల్ హ్యాండ్లూమ్స్, ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే Mangalagiri handlooms dot D L. So ఇది ఈ వీడియో. ఇంకేమైనా కావాలంటే మీరు కింద comment సెక్షన్లో పిన్ చేయండి.